Hello friends, good morning. Welcome to my channel Lucky Queen Deepu official. ఈరోజు వచ్చి మన vlog ఏంటంటే క్రిస్టమస్కి మేము ఇంటికి వెళ్ళా కదండి. సో క్యారల్స్ రౌండ్స్కి అయితే మేమైతే స్టార్ట్ అయ్యాము. సో చర్చి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ వచ్చేసి నేను ఏంటంటే క్యాండిల్స్ అయితే వెలిగిస్తున్నామండి. సో అందరం నైట్ చర్చ్లో ఎంతమంది అయితే మెంబర్స్ ఉంటారో అందరింటికి అట్లా క్యారల్స్ రౌండ్స్ అయితే వేస్తాము. లైక్ చర్చ్లో ఎంతమంది మెంబర్స్ అయితే ఉంటారో అలా వాళ్ళ ప్రతి ఒక్కరింటికి కూడా వెళ్ళి christmas విష్ చేసి అక్కడ ప్రేయర్ చేసి వాక్యం చదివి వాళ్ళకి హ్యాపీ christmas అని చెప్పి వస్తామండి. అలా ఎవ్రీ ఇయర్ కూడా మేము ఇట్లా తిరుగుతూ ఉంటాము. అంటే నార్మల్గా క్రిస్టియన్స్కి అయితే ఐడియా ఉంటుంది దీని గురించి. ఎవ్రీ ఇయర్ క్రిస్టమస్కి అయితే మేము టూ డేస్ ముందు ఇట్లా క్యారల్స్ అయితే తిరుగుతాము. ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్కరి ఇంటికి వెళ్తాం కదండి. వెళ్ళినప్పుడు అక్కడ ఏంటంటే christmas సాంగ్ పాడుకుంటూ కొంతమంది సరదాగా వాళ్ళ దగ్గర డ్యాన్స్లు వేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే ఫుల్గా చలి ఉంది, అందరం స్వెటర్స్ వేసేసుకున్నాము. కొంతమంది మంకీ క్యాప్స్ ఇవన్నీ పెట్టుకున్నారు. అసలు ఎంత కూల్గా ఉందంటే క్లైమేట్ చాలా కూల్గా ఉంది. ఇక్కడ మేము అందరం కూడా ఇంకా బైక్స్ ఉన్న వాళ్ళందరూ కూడా బైక్స్ మీదే తిరిగాము మ్యాక్సిమం. అందరూ ఇల్లులు కూడా కొంచెం దగ్గర దగ్గరే కాబట్టి ఆల్మోస్ట్ అందరం కూడా బండ్ల మీదే మ్యాక్సిమం వెళ్ళిపోయాము. ఒక్కొక్కరు ఏంటంటే స్వీట్స్ పంచి పెడుతూ ఉంటారు, కొంతమంది ఏమో కేక్ కటింగ్ చేపిస్తూ ఉంటారు. సో ఇక్కడ వచ్చేసి మేమైతే కేక్ అయితే కట్ చేపిస్తున్నారు. అంటే వెళ్ళిన వాళ్ళకి ఏంటంటే లైక్ ఏమన్నా పెట్టడానికి స్వీట్ అంటే లైక్ ప్రసాదం లాగా ఏవోటి పెడతా ఉంటారండి. సో ఒక్కొక్కరు స్వీట్ పెడతా ఉంటారు, కొంతమంది హాట్, కొంతమంది ఏమన్నా చే పులిహోర అని ఇట్లా ఏదో ఒకటి ఉప్మా అని మిక్చర్ అని టిఫిన్స్ అని ఏవో ఒకటి చేస్తూ ఉంటారు. కొంతమంది ఏమో కేక్ కట్స్ కట్ కొంతమంది కేక్ తెప్పించుకుని కేక్ అయితే కట్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి ఇక్కడైతే మేము కేక్ కట్ చేస్తున్నాము. సో చాలా బాగా జరిగింది ఈసారి క్యారల్స్ రౌండ్స్ అన్నీ కూడా చాలా బాగా చేసాము. సో ఇక్కడ ఏంటంటే అందరం కేక్ కట్ చేసుకుని అందరికీ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ క్రిస్టమస్కి నేను జంగారెడ్డిగూడెం వెళ్తాను. సో అక్కడ అమ్మ అమ్మ వాళ్ళ ఊర్లోనే నేను ఎప్పుడు ఎవ్రీ ఇయర్ christmas అయితే చేసుకుంటాము. సో ఈ సంవత్సరం కూడా అలానే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ డే క్రిస్టమస్కి మేమైతే లక్కవరం వెళ్ళాము. అక్కడ సెలబ్రేషన్స్ కూడా కొన్ని కొంచెం నేను వ్లాగ్స్ అయితే తీసాను, అవన్నీ కూడా నేను పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మన ఇంట్లో జరిగింది. సో ఈ పైన ప్రేయర్కి అందరూ అయితే వచ్చారు. ఇది వచ్చేసి మన ఇల్లే. నాకు అక్కడ ప్రేయర్ చేసుకున్నప్పుడు చాలా ఏడుపు వచ్చింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ తాతయ్య గారు ఉన్నారు, ఈ ఇయర్ కరెక్ట్గా తాతయ్య గారు పోయారు కదా. సడన్గా నాకు ఆయన గుర్తొచ్చారు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ క్రిస్టమస్కి వెళ్ళినప్పుడు మేము ఎప్పుడు వస్తామా అని అక్కడ బయట అలా కూర్చుని ఉండేవారు, వెయిట్ చేస్తూ ఉండేవారు. బట్ ఈసారి ఇంట్లో ఆయన లేస లేక లేకపోయేసరికి ఏదో వెల్త్గా అనిపించింది.
కొంచెం అక్కడైతే నాకు చాలా బాధగా అనిపించింది. సో ఎవ్రీ ఇయర్ అంటే మనకి ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్న దారి వేరు కదా. సో ఎంతైనా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళే, ఇంటికి వాళ్ళు లేనిదే ఇంటికి అందం కూడా ఉండదు. సో ఫైనల్గా ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఇంకా ఎత్తిన జితిన్ కూడా యాడ్ అయ్యారు. సో నేను చలి ఎక్కువగా ఉందని చెప్పి పిల్లల్ని తీసుకెళ్ళలేదు. ఇంకెక్కడ వచ్చేసరికి ఇక్కడి నుంచి అయితే ఎత్తిన నాతో పాటు వచ్చేసాడు. సో ఇంకొక రెండు మూడు ఇల్లులు తిప్పి వాడిని అయితే నేను ఇంటికి పంపించేసాను. బాగా వెదరు ఏంటంటే అందరికీ కోల్డ్ కాఫ్ ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి, ఫీవర్స్ అవన్నీ కూడా. ఈ సీజన్లో ఏంటంటే ఫీవర్స్ కానీ కోల్డ్ కాఫ్ కానీ చేస్తే తొందరగా అయితే పోదు. ఫీవర్ ఒక టూ త్రీ డేస్కి తగ్గుతుంది కానీ ఇంకా కోల్డ్ కాఫ్ అయితే అసలు చాలా డేస్ వరకు పోదు అసలు. అందుకనే నాకు ఈ సీజనల్ అంటే చాలా భయం. లాస్ట్ ఇయర్ ఈ క్యారల్స్ రౌండ్ తిరిగినప్పుడు ఆల్మోస్ట్ నాకైతే త్రీ మంత్స్ ఉంది వాయిస్ పోయింది. నాకు ఈ ఇయర్ అసలు అయితే చాలా కేర్ఫుల్గా ఉన్నాను. ఎందుకంటే నేను నేను చేసే జాబ్కి లైక్ యూట్యూబ్ చేస్తున్నానంటే దానికి వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఆ వాయిసే రాకపోతే నాకు వీడియోస్ అన్నీ కూడా స్ట్రక్ అయిపోతాయి అన్నట్టుగా నేను ఈసారి చాలా కేర్ఫుల్గా ఉన్నాను. ఎక్కువగా అరవకుండా కొంచెం ప్రికాషన్స్ తీసుకున్నాను. బట్ నా ఎనీవే నాకైతే ఈసారి కోల్డ్ కానీ కాఫ్ కానీ ఏమీ లేదు ఈ సీజనల్లో. నెక్స్ట్ చూడాలి, ఇంకా పొంగల్ ఉంది కదా, పొంగల్కి మళ్ళీ ఇంటికి వెళ్తాం కదా, అక్కడ ఎంజాయ్మెంట్ని బట్టి మళ్ళీ ఏమన్నా మంచులో తిరిగినా అట్లా ఏమైనా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ప్రజెంట్ అయితే ఏమీ ఏమీ లేదు, బాగానే ఉంది. సో ఇక్కడ ప్రేయర్ చేస్తున్నారు ఫాదర్ ఇక్కడ. ఇంకా ప్రేయర్ చేయించుకుని ఇంకా నెక్స్ట్ ఒక్కొక్కరి ఇంటికి అయితే మేము స్టార్ట్ అయిపోయాము.
christmas వస్తుందంటే ఒక మంచి వైబ్ వస్తుంది నాకైతే. ఆ డిసెంబర్ వస్తుందంటేనే చాలు ఫుల్ హ్యాపీ. సో అందరం గ్యాదర్ అవుతాము మంచిగా. అదే మంత్ అయితే బర్త్డే వస్తుంది, christmas వస్తుంది, ఇంకా last thirty first new year, ఇంకా అన్నీ వరుసగా వన్ బై వన్ అన్ని ఫెస్టివల్స్ని. సో ఇంకా డిసెంబర్ వస్తుందంటే చాలు ఇంకా ఫుల్ హ్యాపీ. christmas కి ఇంకా shoppings, Pongal shoppings, new year shoppings, new year అనేసరికి మళ్ళీ కలవరి టెంపుల్కి వెళ్ళటం, అమ్మ వాళ్ళు రావటం అంతా కూడా బాగుంటుంది. సో ఆ మంత్ అంతా కూడా చాలా జాయల్గా అయిపోతుంది, అసలు డేస్ తెలియకుండానే అయిపోతుంది. ఇది వచ్చేసేమో ఇక్కడ పాస్టర్ గారి ఇంటికి వస్తే వచ్చేసాము. సో ఇక్కడ మేమందరం గ్యాదర్ అయ్యి ఇక్కడ లాస్ట్లో ఇంకా అయ్యగారి ఇంటికి అయితే వస్తాము. ఫస్ట్ అందరి ఇల్లు అయిపోయిన తర్వాత లాస్ట్ ఇక్కడ ఇక్కడైతే కొంతసేపు కూర్చోవడానికి ఉంటుంది ఫ్రీడమ్గా. ఇంకా అందరి ఇల్లులు అయిపోతాయి కాబట్టి హర్రీ బరీ ఉండదు. అదే ముందుగానే అయ్యగారి ఇంటికి వచ్చేసి అక్కడ ఉండ కొంతసేపు ఉండడానికి ఉండదు, మళ్ళీ అందరింటికి తిరగాలి లేట్ అయిపోద్ది అన్నట్టుగా ఉంటాము. అదే అందరిల్లు తిరిగేసి వచ్చిన తర్వాత లాస్ట్లో అయ్యగారింటికి వచ్చి ఇక్కడ క్యాండిల్స్ వెలిగించి కొంతసేపు పాటలు పెట్టుకుని డ్యాన్సులు చేసి ఏమన్నా తిని చాలా ఫొటోస్ దిగడం, వీడియోస్ ఇవన్నీ కూడా చాలా తత్తంగాలు ఇక్కడే చేస్తాము. ఇంకా లాస్ట్ అయిపోతుంది, ఇంకెక్కడైతే ఇంటితో ఎండ్ కాబట్టి ఇంకా కొంతసేపు ఉండి సరదాగా ఆ అయ్యగారింటి దగ్గర కూడా కేక్ కట్ చేసి ఇంకా అయ్యగారు అమ్మగారులతో ఫొటోస్ దిగి అందరం ఇంకా అప్పుడు నైట్ ఇంటికి వచ్చేస్తాము. సో ఇక్కడ కూడా పిల్లలతో కేక్ అయితే కట్ చేపిస్తున్నారు. ఇక్కడ కూడా కేకే కట్ చేసాము. సో చాలా జోయల్గా జరుగుద్ది, ఎప్పుడు కూడా చాలా బాగా చేసుకుంటాము. అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. సో ఫన్గా జోక్స్ చేసుకుంటూ అట్లా ఫుల్ టైంపాస్ అయిపోతుంది. అసలు తిరిగిన అలసట కూడా ఉండదు, అంత బాగా జరుగుతుంది. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా అది కాకుండా దేవుడి పనులు అనేసరికి ఎక్కడ అలసట కూడా ఉండదు. వన్ బై వన్ అట్లా దేవుడు జరిపించేసుకుంటూ ఉంటాడు అన్నీ. ఈ ఇయర్ అయితే చాలా బాగా జరిగింది christmas. అసలు చాలా అంటే చాలా అన్ని ఏరియాస్లో కూడా ఈ సంవత్సరం christmas చాలా బాగా జరిగింది నిజంగా. అలానే ఇంకా మేము కూడా ఇక్కడ అందరం కేక్ కట్ చేసుకుని అందరం కేక్ అయితే నేనైతే ఎక్కడికి వెళ్ళినా కూడా కేక్ కట్ చేసి పెడతా ఉంటాను నేను. నాకు అదొక ఇష్టం, కేక్ కటింగ్ చేసి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం, అందరికీ వచ్చేటట్టుగా నీట్గా కట్ చేస్తాను. ఇక్కడెక్కడైతే కొంచెంసేపు అందరం రిలాక్స్ అవుతున్నారు. ఇంకా ఇప్పుడైతే ఫ ఫొటోస్ దిగే టైం అయింది. అన్ని క్యారల్ సాంగ్స్ అయిపోయాక లాస్ట్ ఇంకా ఫొటోస్. ఇక్కడైతే సాంగ్స్ పెట్టుకుని అందరూ కూడా ఇక్కడ కొంతసేపు డ్యాన్స్లు అయితే చేస్తూ ఉంటారు. నేను ఇదంతా కూడా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, మరీ ఎక్కువ లెంత్ అయిపోతుంది కదా అన్నట్టుగా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఈ సాంగ్స్ అవి పెడితే మళ్ళీ కాపీరైట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా, సో నేను దాని గురించి అని చెప్పి జస్ట్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. I hope నా వీడియోస్ అన్నీ మీ అందరికి నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. Because ఏంటంటే అందరూ వ్లాగ్స్ చేయమని అడుగుతున్నారని చెప్పి నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా నాకంటే ముందుగా ఫస్ట్ ఫోనే బయట తీసి వీడియో షూట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను చేసే ప్రతిదీ కూడా మిస్ కాకుండా వీడియోస్ రూపంగా నేనైతే యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నాను. చాలామంది నా వ్లాగ్స్ ఇష్టపడి సరిగ్గా రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో అందరికీ కోసం నేనైతే వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. మన ఛానల్ కానీ మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారేమో, ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూస్తున్న వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఇటువంటి మంచి మంచి కంటెంట్స్ని మీ ముందుకు తీసుకురావాలంటే నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. అలానే నేను సెకండ్ ఛానల్ అయితే క్రియేట్ చేశాను. అందులో వచ్చేసి sari collections like saris, nighties ఇట్లా అన్నీ కూడా లేడీస్కి సంబంధించిన అన్నీ కూడా మీకు అందులో వస్తాయి. న్యూగా నేను బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. సో అది సెకండ్ ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ వచ్చేసి అందరం కూడా బైక్స్ మీద నైట్ టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది. సో ఈ టైంలో ఇంకా మేమైతే అందరం బండి మీద వచ్చేస్తున్నాము. లాస్ట్లో ఇక్కడ ఇన్స్టాలో బాగా ఫేమస్ అవుతున్న డైలాగ్, బాగా రన్నింగ్ అవుతున్న డైలాగ్, మమ్మీ నేను అక్కడికి వచ్చాను, మమ్మీ నేను ఎక్కడికి వచ్చాను అంటాం కదా. సో ఇక్కడ మేము కూడా మమ్మీ మేము క్యారల్స్ రౌండ్కి వచ్చాము, అంతా అయిపోయింది అని చెప్పి అరుస్తున్నాము. మరి ఎక్కువ వాయిస్ ఓవర్ అది ఎక్కువ సౌండ్స్ వచ్చేస్తున్నాయి అని చెప్పి ఆ వాయిస్ అయితే కట్ చేశాను, భయపడతారా సౌండ్స్కి అని చెప్పి. I hope మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఎంజాయ్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్తో, ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు take care, bye bye, have a nice day, thanks for watching, love you all.